వల్ల ఇవాళ ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్టుగా తయారైపోతా ఉంది ఒకవైపు కమిటీ ఏర్పాటు అంటునే ఆంధ్రప్రదేశ్ తో ఇవాళ మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కార్య ఒప్పందం చేసుకొని ఇవాళ ఈ ప్రాజెక్ట్ కు సహకరిస్తున్న విషయం కూడా మనకు అర్థమవుతా ఉంది బనకచెల్ల ప్రాజెక్టు ను కట్టి తీర్తాం మాట్లాడారు ఢిల్లీలో బీజేపీ మా చేతుల్లో ఉంది మేము ఏం చెప్తే బీజేపీ ప్రభుత్వం ఆ పని చేస్తుందని మా చేతిలో ఎంపీలు ఉన్నారు కనుక కేంద్ర ప్రభుత్వం మా చేతిలో ఉంది గనక ఖచ్చితంగా మేము ఆడిందే ఆట పాడిందే పాట అని ఒక ధైర్యంతో ఇలా లోకేష్ గారు మాట్లాడుతూ ఉన్నారు లోకేష్ గారు ప్రాజెక్ట్ కట్టి తీర్తం అనుమతులు తెచ్చి తీర్తం అని ఆయన మాట్లాడితే రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఈరోజు ఇప్పటివరకు స్పందించలేదు ఎట్లా కడతావు మా తెలంగాణ హక్కుల సంగతి ఏంది అని ముఖ్యమంత్రి మాట్లాడడు నీళ్ళ మంత్రి మాట్లాడడు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఎవరు మాట్లాడరు అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది మీరు ఆల్రెడీ లోపాయికారి ఒప్పందం చేసుకున్నారు మీ చీఫ్ సెక్రటరీ ఏమో గోదావరి బనకచెర్ల ఎజెండాలో ఉంటే మేము మీటింగ్కే రాము అని మీ చీఫ్ సెక్రటరీ లెటర్ రాస్తాడు మీరేమో రాత్రికి రాత్రి ఢిల్లీకి పోయి మొదటి అంశమే గోదావరి బనక ఉంటే కూడా ఆ మీటింగ్లో పాల్గొంటారు కమిటీ వేయడానికి ఒప్పుకొని వస్తారు నీ ధైర్యం చూసుకొని నిన్న లోకేష్ గారు మాట్లాడారు బనకచెర్ల కట్టి ఎవడు ఎవడొడ్డొచ్చినా కట్టి అని మాట్లాడుతూ ఉన్నారు నువ్వు ఎందుకు మాట్లాడు ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం నోర్లు మూసుకున్నది అని నేను అడుగుతా ఉన్నా అంటే ఇవాళ బంధెర్లపై చంద్రబాబు నాయుడు గారి బుల్డోజింగ్ విధానాలకు కాంగ్రెస్ బీజేపీల మౌనం నుంచే వీళ్ళ లోపాయి కార్య ఒప్పందం నుంచే ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం బుల్డోజింగ్ విధానాలు పాల్పడుతూ ఉంది మీరు సహకరించడం వల్లనే అంత ధైర్యంగా ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతుండు ఉంటా ఒకవైపు ఏమో లోకేష్ మేము బనకచర్ల కట్టి తీరుతాం ఎవడు అడ్డొస్తాడో రండి ఎవడు అడ్డొచ్చినా మేము అనుమతులు తెస్తాం అని ఒకవైపు లోకేష్ మాట్లాడుతుండు రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతుండు అసలు వాళ్ళు బనకచెర్ల కడతామంటే కదా నేను అడ్డమ అడ్డు చెప్పేది అంటుండు మన ఏమన్నా ఢిల్లీలో బనకచెర్ల ప్రాజెక్టు వాళ్ళు కడతామంటే కదా నేను అడ్డు చెప్పేది అని చంద్రబాబు నాయుడు పేలవంగా బేలముఖం వేసుకొని మాట్లాడుతుండు వాడు కట్టే తీరుతా ఎవడు అడ్డం వస్తాడో నేను అనుమతులు ఎట్లా దేవాలనో నాకు తెలుసు అని వాడు మాట్లాడుతున్నాడు నువ్వేం మాట్లాడుతున్నావు రేవంత్ రెడ్డి వాడు అడే అడ్డమే చెప్తాడు ఎజెండాలు లేదని ఒక అబద్ధం మాట్లాడు వాళ్ళకు అర్థమంటే కదా నేను అడుగు అడ్డు చెప్పేది అని ఇంకొక వైపు మాట్లాడతాడు అంటే ఈ మాటల్ని చూస్తూ ఉంటే రేవంత్ రెడ్డి ఆల్రెడీ సెటిల్ అయిపోయిండు గురుదక్షిణ చెల్లించుకునే పనిలో ఇలా రేవంత్ రెడ్డి ఉన్నట్టుగా మాకు అర్థమవుతా ఉంది లోకేష్ ఏ ధైర్యంతో ఇలా బంక చర్యలపై తెగించి మాట్లాడుతూ ఉన్నారు అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ బీజేపీ పార్టీలు డూడు బసవన్నలుగా తలూపడం వల్లనే అంత ధైర్యంగా మాట్లాడుతున్నారు ఎందుకు రేవంత్ రెడ్డి ఏమో గురుదక్షిణలో భాగం తన పదవిని కాపాడుకోవడంలో కేంద్ర ప్రభుత్వం మెప్పు పొందడంలో చంద్రబాబు గారు సహకారం కావాలి ఇంకొక వైపు బీజేపీ ప్రభుత్వం ఢిల్లీలో తమ పీఠాన్ని కాపాడుకోవడానికి ఇవాళ తల పరిస్థితి ఉన్నది అయినా ఇవాళ లోకేష్ గారు ఏం మాట్లాడుతుందంటే మిగులు జలాలు ఇవాళ సముద్రంలో కలుస్తున్నాయి మీకు కనబడతలేదా అని మాట్లాడుతున్నాడు నేను అడుగుతా ఉన్నా లోకేష్ గారిని ఇలా అసలు సాగునీటి జలాలపైన లోకేష్ది అవగాహన లోపం ఆయన అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు ఇన్ఫ్యాక్ట్ ఆయన ఒక యంగ్స్టర్ నేను ఆయనకు చెప్పదలుచుకున్న ఏంటంటే భవిష్యత్తులు మీరు చెడగొట్టుకుంటూ ఉన్నారు అవగాహన లేకుండా మాట్లాడి ప్రజల ముందు అభాస్పాలైత ఉన్నారు ఒక అంతరాష్ట్ర విషయంలో కానీ ఒక నీళ్ళ విషయంలో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి అవగాహనతో మాట్లాడాలి అధికారం ఉంది కదా మందబలం ఉంది కదా కేంద్రం మా చేతిలో ఉంది కదా రేవంత్ రెడ్డి మా చేతిలో ఉన్నాడు కదా మేము ఏం మాట్లాడితే అది చెల్తుంది అనుకుంటే అది పొరపాటు నేను అడుగుతా ఉన్న లోకేష్ గారిని మిగులు జరాలు సముద్రంలో కలుస్తున్నాయి ఏం మాట్లాడుతున్నారు మీరు మరి నిజంగా నీళ్ళు ఉన్నదే నిజమైతే కేంద్ర ప్రభుత్వ సంస్థలు సెంట్రల్ వాటర్ కమిషన్ మీ డిపిఆర్ను ఎందుకు తిప్పి పంపింది కేంద్ర ప్రభుత్వ సంస్థ గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు మీ డిపిఆర్ను ఎందుకు తిప్పి పంపింది కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్న పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ మీ గోదావరి బనకచెర్ల డిపిఆర్ను ఎందుకు తిరస్కరించింది కేంద్ర ప్రభుత్వ ఎన్విరాన్మెంట్ మినిస్ట్రీ మీ యొక్క ఎన్విరాన్మెంట్ ఇంపాక్ట్ అసెస్మెంట్ కోసం ఇచ్చిన డిపిఆర్ను ఎందుకు తిరస్కరించి వాపస్ పంపింది ఉన్నదే నిజమైతే నాలుగు కేంద్ర ప్రభుత్వ సంస్థలు మీ గోదావరి బనకచెర్ల డిపిఆర్ను ఎందుకు తిప్పి పంపాయి ఎందుకు తిరస్కరించాయో సమాధానం చెప్పు నీళ్ళు ఉన్నాయని ఎవరు చెప్పిండ్రు సెంట్రల్ వాటర్ కమిషన్ చెప్పిందా ట్రిబ్యునల్ చెప్పిందా ఎవరు చెప్పారు ఎవరు తేల్చారు ఉంటే అందులో తెలంగాణ వాటా ఎంత ఆంధ్రప్రదేశ్ వాటా ఎంత ముందు దానికి సమాధానం చెప్పండి ఇలా అది కాకుండా ఆయన మాట్లాడుతున్నారు మేము ఏమైనా కాళేశ్వరంకు పొక్కగొట్టే తీసుకపోతున్నామా ఏదన్నా పొక్కగొట్టేందుకు ఏమైనా శ్రీశైలం ప్రాజెక్టా పోతిరెడ్డిపాటి ప్రాజెక్టా ఇదేమన్నా ఉమ్మడి ఆంధ్రప్రదేశా పొక్కగొట్టేది ఉంటే ఇది లిఫ్ట్ ఇరిగేషన్ కదా ఇది పొక్కగొట్టే ప్రాజెక్ట్ కాదు కదా కాళేశ్వరం ఇజే లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఎత్తిపోతల ప్రాజెక్టుకు పొక్కగొట్టుడో చిల్లుగొట్టుడో ఉండదు అయినా ఇదేం ఉమ్మడి ఆంధ్రప్రదేశా ఆనాడంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ తెలంగాణ కాంగ్రెస్ తెలుగుదేశం నాయకులు పదవుల కోసం పెదవులు మూసుకోవడం వల్ల తెలంగాణ నాయకత్వం దాసోహం కావడం వల్ల ఆనాడు మీరు ఆడిందే ఆట పాడిందే పాట పోతిరెడ్డి పాట పొక్క కొట్టి మీ ఇష్టం ఉన్నట్టు తీసుకుపోయినా ఈనాడు తెలంగాణ కాంగ్రెస్ నాయకులు మౌనం వల్ల ఆ రోజు తెలంగాణకు అన్యాయం జరిగింది కానీ ఇక్కడ ఉన్నది బీఆర్ఎస్ పార్టీ ఈనాడు తెలంగాణ ఒక రాష్ట్రం ఒక రాష్ట్రంగా తెలంగాణ ఉన్నది ఊకో తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నడిచినట్టు మీ ఇష్టం ఉన్నట్టు పొక్క కొడతాం చెల్లు కొడతాం అంటే ఎవరు చూసుకుంటే అందుకు ఊకోనికి తయారు లేడు ఎందుకంటే ఆయన ఇవాళ ఒక విషయం ఆలోచన అన్ని అబద్ధాలే నేను ఆయన మాట్లాడినాయి కాళేశ్వరం ప్రాజెక్టును అసలు అనుమతులే లేవట అనుమతులు లేకుండా మీరు గట్టినరు అని ఆయన గారు నిన్న మాట్లాడుతూ ఉన్నారు కాళేశ్వరం ప్రాజెక్టుకు అన్ని అనుమతులు ఉన్నాయి ఇవి కాళేశ్వరం ప్రాజెక్టుకు బీఆర్ఎస్ ప్రభుత్వం సాధించినటువంటి అనుమతులు ఒకటి కాదు రెండు కాదు పదకొండు అనుమతులు ఉన్నాయి హైడ్రాలజీ క్లియరెన్సు టెక్నికల్ అడ్వైజరీ కమిటీ క్లియరెన్సు సెంట్రల్ వాటర్ కమిషన్ క్లియరెన్సు మినిస్ట్రీ ఆఫ్ ట్రైబల్ వెల్ఫేర్ మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్ అండ్ ఫారెస్ట్ ఇరిగేషన్ ప్లానింగు ఇంటర్స్టేట్ మ్యాటర్స్ హైడ్రాలజీ పదకొండు అనుమతులు అన్ని రకాల అనుమతులను సాధించి బీఆర్ఎస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మించింది మీకు ఏమైనా అనుమానం ఉంటే ఇది పంపిస్తే వెరిఫై చేసుకోండి వీ హ్యావ్ ఆల్ పర్మిషన్స్ ఫర్ కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక రాష్ట్రం ఏదైనా ప్రాజెక్ట్ కట్టాలంటే స్టాట్యుటరీ పర్మిషన్స్ కేంద్ర ప్రభుత్వం కానీ పక్క రాష్ట్రాలతో పొందాల్సిన అన్ని అనుమతులను కూడా కాళేశ్వరం ప్రాజెక్టుకు మేము సాధించడం జరిగింది అది కాకుండా నిన్న ఆయన మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టుకు అసలు మేము ఎప్పుడైనా అడ్డుకున్నామా కాళేశ్వరం ప్రాజెక్టుకు తెలుగుదేశం పార్టీ అడ్డుకోలేదు తెలుగు ప్రజలంతా ఒకటి అని ఒక సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నారు లోకేష్ గారు మీకు తెలియకపోతే మీ నాన్నగారిని అడగండి కాళేశ్వరం ప్రాజెక్టును నాన్న అడ్డుకున్నామా లేదా ఎన్నిసార్లు అడ్డుకున్నాం నాన్న అని మీ నాన్నగారిని అడిగి మాట్లాడితే బాగుంటుంది లేకపోతే నేను వివరాలు ఇస్తా ఒకసారి చూసుకోండి ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టుకు అన్ని అనుమతులు వచ్చిన తర్వాత ఆనాడు అధికారంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో కాళేశ్వరం ప్రాజెక్టు అనుమతులన్నీ రద్దు చేయండి కాళేశ్వరం ప్రాజెక్టు పనులను నిలిపివేయండి అని కేంద్ర ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాసిన లేఖ ఇది ఒక్క లేఖ కాదు కాళేశ్వరంను వ్యతిరేకిస్తూ ఇరవై జనవరి రెండు వేల పదహారు ఐదు మే రెండు వేల పదహారు ఇరవై ఎనిమిది మే రెండు వేల పదహారు పంతొమ్మిది ఏప్రిల్ రెండు వేల పదిహేడు ఇరవై ఐదు జూలై రెండు వేల పదిహేడు ఐదు జూన్ రెండు వేల పద్దెనిమిది పదమూడు జూన్ రెండు వేల పద్దెనిమిది కాళేశ్వరం ప్రాజెక్టును వ్యతిరేకిస్తూ మీ నాన్నగారు ఏడు ఉత్తరాలు రాశారు కానీ నేను లోకేష్ గారు మేము కాళేశ్వరం ప్రాజెక్ట్ను వ్యతిరేకించామా అని సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నారు కావాలంటే ఇవన్నీ పంపిస్తా చదువుకోండి ఇందులో ఎంత అన్యాయంగా మాట్లాడతారు అంటే అది కూడా చదివినిపిస్తా ఇన్ వ్యూ ఆఫ్ ద అబో రాసి రాసి పద్దెనిమిదో పేరాగ్రాఫ్లో ఇట్ ఈస్ రిక్వెస్టెడ్ దట్ ద క్లియరెన్స్ ఆఫ్ టెక్నికల్ అడ్వైజరీ కమిటీ ఫర్ ద కాళేశ్వరం ప్రాజెక్ట్ ఆఫ్ తెలంగాణ మే ప్లీజ్ బి రివ్యూడ్ యాజ్ ఇన్ కేస్ ఆఫ్ ద కాళేశ్వరం ప్రాజెక్ట్ రిక్వైర్స్ టు బి అప్రూవ్డ్ బై ద అపెక్స్ కౌన్సిల్ మెయిన్ వైల్ ద స్టేట్ ఆఫ్ తెలంగాణ బి డైరెక్టెడ్ నాట్ టు ప్రొసీడ్ విత్ ఫర్దర్ ఎగ్జిక్యూషన్ ఆఫ్ ద కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటిల్ ప్రొవిజన్స్ ఆఫ్ ఏపీ రియాగ్నైన్ యాక్ట్ ఆర్ కంప్లైడ్ విత్ అయితే మీరు ఇచ్చిన అనుమతులు నిలిపివేయండి ప్రాజెక్ట్ పనులు ఆపివేయండి అని ఏమంటారు ఏపీ రియాగ్నైజేషన్ యాక్టు ప్రకారంగా అన్ని అనుమతులు కావాలి అని ఇది కేంద్ర ప్రభుత్వం మన ఎస్కే జోషికి ఆనాటి వాటర్ రిసోర్స్ సెక్రటరీ రాసిన లేఖ కాళేశ్వరం ఈజ్ నాట్ ఏ న్యూ ప్రాజెక్ట్ ఇది ప్రాణహిత చేవేళ్లలో అంతర్భాగము అందువల్ల దీనికి ఏపీ రియాగ్నైజేషన్ యాక్ట్ రూల్స్ వర్తించవు అని స్పష్టంగా ఆనాడు ఒక సమావేశంలో నిర్ణయించి మన రాష్ట్రానికి కమ్యూనికేట్ చేశారు దీని ప్రకారంగా తీసుకోవాల్సినటువంటి పదకొండు అనుమతులను కూడా కాళేశ్వరం ప్రాజెక్టుకు మేము సాధి తీసుకున్నాం అన్ని అనుమతులతో కాళేశ్వరం ప్రాజెక్టును కట్టడం జరిగింది కానీ మీరేమంటారు మేమైనా కాళేశ్వరంని అడ్డుకున్నామా ఏడు ఉత్తరాలు రాసినట్టు మీ నాయన అడుగు ఒకసారి నాన్నగారిని కాళేశ్వరంని అడ్డుకున్నామా నాన్న లేదా అడ్డుకోలేదా అని మీ తండ్రి గారిని అడగండి అడిగి మాట్లాడితే బాగుంటుంది ఇలా ఏమర్థమవుతా ఉంది కాళేశ్వరం మీద కుట్ర చేసి మేడిగడ్డ నుండి నీళ్లు ఎత్తిపోయకుండా నీళ్ళన్నీ కిందికి ఆంధ్రప్రదేశ్కు రావాలని కుట్ర చేసినట్టుగా అనిపిస్తూ ఉంది అంటే తెలంగాణలో కట్టిన ప్రాజెక్టులను నిర్వీర్యం చేయాలి ఆంధ్రప్రదేశ్లో మాత్రం అక్రమ ప్రాజెక్టులు కట్టి తీరాలి ఇక్కడ కట్టిన ప్రాజెక్టులు నిర్వీర్యం చేయాలి ఆంధ్రప్రదేశ్లో అక్రమ ప్రాజెక్టులు కట్టాలి కృష్ణానదిని ఎట్లయితే మళ్లించుకున్నామో గోదావరిని కూడా మొత్తం మళ్లించుకోవాలి రెండు నదులను కూడా హస్తగతం చేసుకునేటువంటి కుట్ర జరుగుతూ ఉంది అంటే ఆ రోజు తెలంగాణ రాష్ట్రంని అడ్డుకోవడానికి శతవిధాల అడ్డుపడ్డరు మీరు ఈరోజు తెలంగాణ నీళ్లు వాడుకోకుండా ఇలా జలద్రోహం చేస్తూ ఉన్నారు అడ్డుపడతా ఉన్నారు మేము ఊరుకోం మీ ఆటలు సాగనీయం ఆనాడంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నడిపించిందేమో ఇప్పుడు ఎట్లయితే మీరు ఎన్ని కుట్రలు చేసినా తెలంగాణ సాధించి తీరిండు కేసీఆర్ గారు అదేవిధంగా ఇవాళ బనక చీరలు కట్టి తీరుతామని మీరు అంటున్నారు బనక చీరలు అడ్డుకొని తీరుతాం మేము మాకు అడ్డుకోవడం కూడా తెలుసు ఎట్లా అడ్డుకోవాలో కూడా మాకు తెలుసు మీరు కట్టి తీరుతామని మీరు మాట్లాడినంత మాత్రమే ఈ దేశంలో రాజ్యాంగం ఉన్నది సుప్రీంకోర్టు ఉన్నది ఈ దేశంలో కాన్స్టిట్యూషన్ ఒకటి ఉన్నది నీ ఇష్టం వచ్చినట్టుగా ఏదో పది మంది ఎంపీలు చేతులు ఉన్నారు కదా ఢిల్లీలో బీజేపీ గవర్నమెంట్ చేతులు ఉంది కదా అంటే ఈ దేశంలో కొన్ని హక్కులు ఉన్నాయి కొన్ని చట్టాలు ఉన్నాయి కోర్టులు ఉన్నాయి మేము మాకు కూడా తెలుసు దాన్ని ఎట్లా అడ్డుకోవాలనో ఎందుకు అంటే మేమేమి మీ ప్రాజెక్టులు అడ్డుకోవాలని మాకేం కాదు కానీ మా హక్కుల సంగతి మాట్లాడుతున్నాం మేము మా న్యాయబద్ధమైన వాటా సంగతి మేము మాట్లాడుతూ ఉన్నాం సో ఇప్పుడు బుల్డోజింగ్ విధానాలు కాదు ఏదన్నా ఉంటే తెలంగాణ ప్రజల అభిప్రాయాలు గౌరవించండి తెలంగాణ హక్కులను మా హక్కులను కాదని మీరు చేయకండి మా హక్కులకు లోబడి మా వాటా మాకు ఇస్తూ మీరు ఏదైనా చేస్తామంటే దానికి మాకు అభ్యంతరం ఉండదు కానీ బుల్డోజ్ చేస్తామంటే చూస్తూ ఊరుకోము ఇప్పుడు కేసీఆర్ గారు కూడా కాళేశ్వరం కట్టింది పోయి ఎన్నిసార్లు పోయింది మహారాష్ట్ర దగ్గరికి నన్ను రోజులు ఒక పది పదిసార్లు నేను పోయినా నాగ్పూర్ పోయినా ముంబైకి పోయినా ఢిల్లీకి పోయినా వాళ్ళు ఎక్కడుంటే అక్కడ పోయి బతులాడుకొని నచ్చజెప్పి మా హక్కుల గురించి మా కష్టాల గురించి చెప్పినాం స్వయంగా కేసీఆర్ గారు కూడా మూడు సార్లు ముంబైకి వచ్చి అక్కడ ముఖ్యమంత్రి గారిని గవర్నర్ను అధికారులందరినీ కూడా కలిసి ఒప్పించి మెప్పించి మేము కాళేశ్వరం ప్రాజెక్టు కట్టాం కానీ మీరేంది బుల్డోజ్ చేస్తామంటున్నారు ఆ రేవంత్ రెడ్డి మా ఊడేనా మా చేతులు ఉన్నాడు ఢిల్లీ మా చేతులు ఉన్నది అడిగేది ఏంది బుల్డోజ్ చేస్తాం కట్టిపారేస్తామంటే ఎట్లా నడుస్తుంది ఇప్పుడు ఇంకొక విషయం నిన్న లోకేష్ గారు ఏమంటున్నారు మా సముద్రంలో కలిసే నీళ్ళు కదా మేము తీసుకపోతే తప్పేంది అని ఆయన గారు నిన్న మాట్లాడుతున్నాడు నేను అంటున్నా మరి సముద్రంలో కలిసే నీళ్ళు అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే గోదావరి నదిలో పద్నాలుగు వందల ఎనభై టీఎంసీల నీళ్లు ఉన్నాయి తొమ్మిది వందల అరవై ఎనిమిది తెలంగాణకు ఐదు వందల పన్నెండు